యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనుషులకి చాలామందికి పలుకు పలుకుబడులు ఉంటాయి. పలుకుబడి అంటే మినిస్టర్ కానీ, ఇంకా పెద్ద హోదాలు, మరి పిఎంలు కానీ, సీఎంలు కానీ అంతా కూడా తెలిసి ఉండొచ్చు. కానీ దేవుని పలుకుబడి లేకపోతే కనుక ఏదైనా అనారోగ్యం వచ్చి మంచాన పడినా, ప్రాణాపాయం వచ్చినా దేవుని పలుకుబడి లేకపోతే వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. ప్రాణం పోవాల్సిందే తప్ప ప్రయోజనం ఉండదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీ పలుకుబడి ఇది కూడా మరి దేవుని యొక్క పలుకుబడి ముందు పనికిరాదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. చాలామంది పలుకు పలుకుబడుల మీద ఆధారపడి మరి మాకేం తక్కువ లేదు, మేము ఏదైనా చేయగలం, చేయించగలం అనుకుంటారు. కానీ అవన్నీ శూన్యం, అవన్నీ ఎందుకు పనికిరావు. ఎవడైనా సరే మంచం మీద పడితే దేవుడు వాళ్ళని స్వస్థపరచాలి తప్ప మందులు కూడా స్వస్థపరచరు. ఎందుకంటే చాలామంది డాక్టర్లు ఈ మధ్య వాళ్ళు చేతులు ఎత్తేసి మా వల్ల కాదని చెప్పేస్తారు. అలాంటప్పుడు దేవుడు వాళ్ళు ముట్టి స్వస్థపరచాలి. అలాగ అనేక మంది దేవుడు ముట్టి స్వస్థపరిచి బాగు చేస్తున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఎవరైనా సరే పలుకుబడుల మీద ఆధారపడితే కనుక మీకు ప్రయోజనం ఎంత మాత్రం ఉండదు. ఎప్పుడు దేవుని పైన ఆధారపడండి. దేవుని పలు పలుకుబడి మీకు కావాలి. దేవుని ఎప్పుడైనా సరే ప్రభా నన్ను క్షమించంటే క్షమిస్తాడు, ప్రభా నాకు సహాయం దయచేయంటే సహాయం దయచేస్తాడు. అద్భుత కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. పూర్తిగా దేవుని పైన ఆధారపడండి, దేవుని పైన ఆనుకోండి. మనుషులు నమ్ముకున్నాడు శాపగ్రస్తుడు దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి మీరు మనుషులు నమ్ముకోండి. మనుషులు కొంతవరకు సహాయం చేస్తారు, మీకు ప్రాణం ఇవ్వలేరు. ప్రాణం ఇచ్చేవాడు, ప్రాణం కాపాడేవాడు యేసు ప్రభు మాత్రమే. కాబట్టి యేసు ప్రభువును విశ్వసించండి, ఆయనలో మీరు జీవించండి. మీ పాపాలను దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మీ చిత్తం దేవుని చిత్తమైతే కనుక మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, బాగు బాగు చేస్తాడు, మీకు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.